అందరికీ నమస్కారము. ఈరోజు ఈ వీడియో ద్వారా ఏ దేవతలను ఎప్పుడు ఎలా ఆరాధించాలి అనే విషయము తెలుసుకుందాము. పరమాత్ముడే సృష్టిలో అనేక శక్తులుగా, అవతారాలుగా భక్తజన నీరాజనాలు అందుకుంటున్నాడు. ఒక్కొక్క సంకల్పానికి భగవంతుడి ఒక్కొక్క అవతారాన్ని ఆశ్రయించాలని ఋషులు ఈనాడో చెప్పారు. కాబట్టి ఎటువంటి సంకల్పానికి ఏ దైవాన్ని ఆరాధించాలి అనే విషయము ఈ వీడియో ద్వారా మనము తెలుసుకుందాము. ఏదైనా మనం చేస్తున్నటువంటి పనులలో విఘ్నాలు కలుగుతుంటే వినాయకుడిని పూజించాలి. ప్రతి చవితి నాడు వినాయకుడిని పూజిస్తే విఘ్నాలను తొలగిస్తాడు. దారిద్ర్యంతో బాధపడుతున్న వారు ప్రతినిత్యము లక్ష్మీదేవిని పూజించడంతో పాటు విష్ణువు, కుబేరుడిని కూడా పూజించడం కారణం చేత దారిద్ర్య నాశనము కలుగుతుంది. గృహంలో అశాంతి, ఆందోళన కలుగుతుంటే శ్రీకృష్ణుడిని పూజించాలి. మన మిత్రులే శత్రువులుగా మారుతుంటే శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని పూజించడం ద్వారా అటువంటి ఏదైతే ఇబ్బంది ఉంటుందో ఆ ఇబ్బందులు తొలగిపోతాయి. నిందలు, అవమానాలు ఎదురైనప్పుడు శ్రీ సత్యనారాయణ స్వామిని ఆరాధించాలి. గృహంలో వాస్తు దోషములు నివారణ కొరకు శ్రీ మహావిష్ణు విరాట్ స్వరూపాన్ని పూజించాలి. కళలు, విద్యలు పొందడానికి హయగ్రీవుడిని పూజించాలి. వాక్శుద్ధి కావాలి అనుకున్న వారు సరస్వతీ దేవిని పూజించడం ద్వారా సకల విద్యావంతులు అవ్వడానికి, వాక్చతుర్యత పొందడానికి, తెలివితేటలు పెరుగుటకు, ఏ పని చేసినా కూడా చక్కటి సంతోషకరమైనటువంటి వాతావరణం కలుగుటకు ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి ఏ సంకల్పం అయితే మీకు ఉంటుందో ఆయా దేవి దేవతలను పూజించడం కారణం చేత సకల శుభాలు పొందుటకు అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఏదైతే సమస్యతో బాధపడుతున్నారో ఆ సమస్యకు తగ్గ భగవంతుడి కనుక ఆరాధిస్తే సకల శుభాలు కలుగుతాయి. కానీ దైవభక్తి ఉన్నప్పటికీ, ఏ భగవంతుడిని పూజించినప్పటికీ కూడా ఎటువంటి ఇబ్బందులు కూడా తొలగటం లేదు అనుకున్న వారు వారి వారి యొక్క జన్మ జాతక చక్రమును కానీ లేదా నామనక్షత్రమును కానీ ఒకసారి పరిశీలింప చేయించుకోవడం ద్వారా ఏదైనా జాతక దోషం ఉంటే ఆ దోషానికి శాస్త్రోక్తమైనటువంటి పరిష్కారం కూడా చేయగలిగితే మీకు కలుగుతున్నటువంటి సమస్యలకు పరిష్కారం దొరకడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి జాతక పరిశీలన చేపించుకోవాలి అనుకున్న వారు ఎవరైనా కానీ మా యొక్క mobile number nine four nine four nine six two one nine సంప్రదించి తగు పరిష్కార మార్గము పొందండి.